అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గం ఏటికొప్పాకలో ఉన్నాం. ఏటికొప్పాక అంటే ఒకప్పట్లో ఆంధ్రప్రదేశ్లో లక్క బొమ్మలకు చాలా ప్రసిద్ధి. కానీ ఈరోజు ప్రస్తుత మార్కెట్లో ఎక్కువగా ఈ యొక్క ప్లాస్టిక్ బొమ్మలు వచ్చేయడం లేదా అల్యూమినియంతో తయారు చేసిన బొమ్మలు వచ్చేయడం వల్ల ఇక్కడ లక్క బొమ్మలు అనే తయారు చేస్తారనే విషయాన్ని ఇప్పుడున్న జనరేషన్కి తెలియకపోవడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఏదేమైనప్పటికీ ప్రభుత్వాలు కూడా ఈ లక్క బొమ్మలు తయారు చేసే కార్మికులను ఆదుకుంటున్నారా, లేదా అప్పటికి ఇప్పటికి లక్క బొమ్మలు తయారు చేస్తున్నప్పటికీ వీళ్ళకి జీవనోపాధి అనేది కరెక్ట్గా అవుతుందా, లేదు తప్పదు కుల వృత్తిగా లేదా మా పూర్వీకులు చేసేవాళ్ళు కాబట్టి ఈ యొక్క లక్క బొమ్మలు మేము తయారు చేస్తున్నాం అనే విషయాన్ని మనం అడిగి తెలుసుకుందాం. ఎందుకు అంటే ఒకప్పుడులో ఎవరికైనా సరే ఒక బర్త్డే ఫంక్షన్ కానీ, లేదంటే ఇంట్లో దిగినప్పుడు కానీ, ఒక టీచర్స్ రిటైర్ అయినప్పుడు సన్మానం చేసేటప్పుడు కానీ ఏటికొప్పాకు వచ్చి లక్క బొమ్మలు కొనుక్కొని వెళ్ళి వాళ్ళకి గిఫ్ట్గా ఇస్తున్న రోజులు పోయి ఈరోజు బయట మార్కెట్లో వచ్చిన అనేక రకమైనటువంటి అల్యూమినియం లేదా ప్లాస్టిక్ వస్తువులతో తయారు చేసిన బొమ్మలు లేదా గిఫ్ట్లుగా ఇచ్చే వస్తువులు తయారైపోవడంతో ఇక్కడ ఏటికొప్పాక లక్క బొమ్మలకు ప్రసిద్ధి అనే విషయాన్ని ప్రస్తుత జనరేషన్ మర్చిపోవడం అనేది కూడా చాలా విసారించవలసిన లేదా బాధపడవలసిన అవసరం ఉంది. ఎందుకు అంటే మన ప్రదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో, మన చుట్టుపక్కల ఉంటున్న ఏటికొప్పాకలో లక్క బొమ్మలు కొనడం మానేసి అట్రాక్షన్గా చాలా మంది పిల్లలు గిఫ్ట్లు ఇచ్చుకోవడానికి బయట వేరే వేరే వస్తువులు కొనుక్కోవడం అనేది చాలా దురదృష్టకరం. అయితే ఇక్కడ మనం లక్క బొమ్మలు తయారు చేసే ఏటికొప్పాకలో ఉన్నాం. ఇక్కడ లక్క బొమ్మలు తయారు చేసే ఒక కార్మికుడు ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడదాం. ప్రస్తుతం ఎలా ఉంది లక్క బొమ్మలు తయారు చేస్తున్నప్పటికీ వాళ్ళకి సరైన గిట్టుబాటు ధర వస్తుందా, కస్టమర్లు ఎక్కువ మంది వచ్చి కొనుక్కుంటున్నారా, ఏం జరుగుతుందనే విషయాన్ని A.P. PUBLIC VOICE ద్వారా మీ ముందుంచుదాం. నమస్కారం సార్. సార్, ప్రస్తుతం మార్కెట్లో లక్క బొమ్మల పరిస్థితి ఏంటండి?
నమస్తే అండి, నా పేరు త్రిమూర్తులు అండి. నేను గత 35 సంవత్సరాల నుండి ఇదే పనిలో ఉన్నానండి. నాకు 45 సంవత్సరాల దగ్గర వచ్చినాయండి. చిన్నప్పటి నుండి మాది ఇదే కుల వృత్తి అండి. ఇది వరకు అంటే ఒక వస్తువు తయారు చేయడానికి ఒక 50 రూపాయలు పెట్టుబడి పడితే ఇంకో 50 రూపాయలు మాది వేసుకొని 100 రూపాయలకి అమ్మేవాళ్ళమి. ఇప్పుడు అదే గిట్టుబాటు ధర దొరకట్లేదండి. ఎందుకంటే ఆర్టిజన్స్ చాలా మంది ఎక్కువ అయిపోవడం వల్ల తక్కువ రేటుకే నాణ్యత లేని ఇచ్చేస్తున్నారండి. దానివల్ల మేము ఫస్ట్ నుండి అంటే పూర్వం నుండి చేసిన వాళ్ళందరూ కూడాను ఆ రేటుకి చేయలేక చాలా సఫర్ అవుతున్నామండి. ఇప్పుడు కూడా లక్క కర్ర కూడా ఇది వరకు అంటే మాకు తక్కువ రేటుకి వచ్చేదండి. ఇప్పుడు అంటే అది కూడా 2 టైమ్స్ 3 టైమ్స్ ఎక్స్ట్రా పెరిగిపోయిందండి. దానివల్ల చాలా మంది ఈ వర్క్ మానేసి వేరే పనులకు వెళ్ళిపోదాము, వేరే ఫ్యాక్టరీలకు వెళ్ళిపోదామని రోజు కూలికి వెళ్ళిపోతున్నారండి. కానీ మా కళాకారులని పేరు తప్ప మేము కళను బ్రతికిస్తున్నాం, కానీ మా ఆదరణ అంటూ ఏమి ఉండట్లేదండి. ఎందుకంటే తక్కువ మార్కెట్లో తక్కువ రేటుకి వచ్చేయడం వల్ల మా మేము కష్టపడి చేసిన ఐటమ్స్ కూడా అంత వాల్యూ ఉండట్లేదండి. కానీ మేము చేసిన వస్తువులు కొన్ని కొన్ని సంవత్సరాలు ఉంటాయండి. కానీ మాకు ఆ గిట్టుబాటు ధర దొరకట్లేదండి. ప్రభుత్వం కూడా కొద్దిగా స్పందించి మాకు గిట్టుబాటు ధర ఇచ్చేలాగా కొద్దిగా ప్రయత్నించాల్సిందిగా కోరుచున్నాను.
సార్, ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా సబ్సిడీ లోన్లు అందుతాయండి?
ఒకప్పుడు వచ్చేయండి, ఇప్పుడంటే సబ్సిడీ లోన్స్ లేవండి. ఎందుకంటే ఆర్టిజన్స్ ఇవి కంపెనీ చూపించాలి లేదా ఇలాగా టెండర్స్ ఇవ్వాలి అది ఇది అని అనడం వల్ల చాలా మందికి తెలియకపోవడం వల్ల ఎవరు ఆ సబ్సిడీ లోన్ల మీద ఉత్సాహం చూపించక ఇంకా పని చేసిన డబ్బులు షాప్కి ఇచ్చుకోవడం, డబ్బులు తెచ్చుకోవడం, వండుకోవడం అన్నట్టే ఉన్నది తప్ప మనం ఇలా మార్కెటింగ్ ఎక్కువ చేసుకోవాలా, ఇలా సబ్సిడీ ఇస్తారు అన్న అంత లోక జ్ఞానం ఎక్కువ లేదండి మా ఆర్టిజన్స్లో.
ఆల్రెడీ నాకు తెలిసి ఇది ఒక చేతి వృత్తి కాబట్టి చేతి వృత్తులకి సబ్సిడీ లోన్లు ఉండొచ్చు కదండి?
చాలా ఉన్నాయండి. అంటే ప్రభుత్వం తరపు నుండి కూడా సహాయం చేసి చేస్తుంటారండి. కానీ కొన్ని కొన్ని అవాంతరాల వల్ల మాకు అంది కూడా అందకుండా పోతున్నాయండి. ఎందుకు అంటే కొంతమందికి తెలియదు, ఈ సబ్సిడీ ఎలాగా చేస్తే సబ్సిడీ వస్తుందని తెలియదు. తెలియక కొంతమంది ఏం చేస్తున్నారంటే మనకి ఎందుకులే అని వదిలేస్తున్నారండి. జీవనోపాధి ఇదే జీవనోపాధి కింద బతుకుతున్నారు. బొమ్మలు చేసుకోవడం, షాప్కి ఇచ్చుకోవడం, ఉండడం అంతే తప్ప ఇంకేమీ ఆలోచించట్లేదండి.
ప్రస్తుతం రోజుకి ఎంత మీకు రావచ్చండి ఈ యొక్క పని మీద?
ఇది వరకు అంటే ఒక 2000, 1500 వచ్చేదండి ఒక రోజు, ఇద్దరు మనుషులు కష్టపడితేనే. ఎందుకంటే నేను, నా భార్య కూడా చేస్తుంది, ఇద్దరం కలిపి కష్టపడితే 1500, 2000 వచ్చేదండి. ఇప్పుడంటే అంత రావట్లేదు. ఎందుకంటే ఆ వస్తువు కాస్ట్ అంతా తగ్గిపోయిందండి. ఎందుకంటే ఎక్కువ సప్లై చేయడం వల్ల వస్తువు కాస్ట్ తగ్గిపోవడం వల్ల 1000 రూపాయలు ఇద్దరు కలిపి పనిచేస్తే 1000 రూపాయలు వస్తుందండి. దాంట్లో పెట్టుబడికి ఒక 400, 500 తీసాక 500తోనే ఇంకా జీవనోపాధి అలా గడుపుతున్నామండి. వేరే వృత్తిలోకి వెళ్ళడానికన్నా ఫస్ట్ నుండి మాకు ఇదే వృత్తి అండి. ఎందుకంటే నా చిన్నప్పటి నుండి మా తల్లిదండ్రులను చూసి ఇదే పనిని ఎంచుకున్నానండి. నేను 10th వరకు చదివానండి. కానీ దేంట్లోకి ఎక్కడికన్నా వెళ్దాము లేదా నేర్చుకుందాం అని ఇంట్రెస్ట్ లేదండి. 10 మంది చేస్తున్నారు మా కుల వృత్తి అన్నట్టుగా దీన్ని ఎంచుకుని దీంట్లోనే ఉంటున్నానండి. రేపు పొద్దున్న ఎలాంటి పరిస్థితి వచ్చేలా ఉంటే మా పిల్లలు కూడా ఈ వృత్తిని అయితే ఎంచుకోరండి. ఎందుకంటే ఈ వృత్తి వల్ల ఎదుగు లేకుండా ఉండిపోద్దండి. మేము అట్టడుగునే ఉండిపోతాం.